గతంలో ఎన్నడూ లేని విధంగా చలిపులి పంజా విసురుతోంది. తెలుగు రాష్ట్రాలు గజగజ వణికిపోతున్నాయి. Andhra Ooty, Araku లోయలో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. కొన్ని చోట్ల మంచు పేరుకుపోయి కనిపిస్తోంది. గురువారం బ్రిగుడులో అత్యల్పంగా 3.8 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. జీమాడుగులలో 4.1, హుకుంపేట 6.2, ముంచంగిపుట్టు, పాడేరు 6.9, పెదబాయిలు 7.1, చింతపల్లిలో 7.5 డిగ్రీలు నమోదయ్యాయి. జనవరి రెండో వారం వరకు ఇదే పరిస్థితి ఉండవచ్చునని అంచనా. ఈ తరహా వాతావరణం అత్యంత ప్రమాదకరమని, వృద్ధులు, చిన్నారుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలంటూ వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. సాధారణం కంటే 3 నుంచి 5 డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టడం, దీనికి తోడు శీతల గాలులు వీస్తుండటంతో రాష్ట్రవ్యాప్తంగా చలి తీవ్రత పెరిగింది. అధిక పీడన ప్రభావంతో ఉత్తర భారతం నుంచి బలమైన గాలులు రాష్ట్రం వైపు వీస్తున్నాయి. పొగమంచు దట్టంగా కురుస్తుండటంతో వాహనదారులు, ప్రజలు బయటకు రావడానికి తీవ్ర ఇబ్బందులు తప్పడం లేదు.